నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ astrologer, numerologist and life coach Sudha garu ఉన్నారు. మాట్లాడదాం. సుధా గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
బాగున్నారా సుధా గారు?
ఫైన్ ఫైన్, నువ్వు ఎలా ఉన్నావు?
నేను బాగున్నాను.
Good.
After long time.
Correct correct. ఏయో పనులు తెలుసు కదా నీకే, ఆల్రెడీ చెప్పాను కదా.
<laughs> నడిచిపోతుంది.
నడుచు అంతే, life has to go on.
Good to see you again.
Yeah, thank you.
Right, మీరు చాలా ఏళ్ల నుంచి ప్రాక్టీస్ లో ఉన్నారు ఆస్ట్రాలజీ అనేది, అది నాకు తెలుసు.
అవును.
నాకు పర్సనల్ గా కూడా చాలా ఏళ్ల నుంచి కూడా పరిచయం మీరు.
అవును.
సో రాశి వైజ్ మనం ఒకసారి చూసుకుంటే చాలా మంది రాశి ప్రకారమే చూసుకుంటూ ఉంటారు వాళ్ళ, అంటే లగ్నం మేజర్ రోల్ ని ప్లే చేసినప్పటికీ చాలా మందికి తెలియదు.
షూర్. అవును.
కానీ రాశి ఓకే, నక్షత్రం ప్రకారం కూడా రాశి ఉంటుంది కాబట్టి ఆబ్వియస్ గా మరి రాశి వైజ్ చూసుకుంటే ఏ రాశి వాళ్ళు ఏమేమి పరిహారాలు చేసుకోవాలి for the better well being అనుకోవచ్చు, లేకపోతే ఒక పీస్ఫుల్ లైఫ్ ని లీడ్ చేయడానికి అనుకోవచ్చు.
అవును. అంతే. కరెక్ట్.
అలాగే జంప్ స్టోన్స్ నాకైతే చాలా చాలా పర్సనల్ గా <laughs> నేను చాలా నమ్ముతాను.
అవునవును. మన దగ్గర జెమాలజిస్ట్ కూడా ఉన్నారు, సర్టిఫైడ్ జెమాలజిస్ట్ ఉన్నారు.
ఉన్నారా? బ్యూటిఫుల్. అయితే మరి ఆ జెమ్స్ కి గురించి కూడా మీరు వివరంగా ఒకసారి చెప్పండి సుధ గారు.
సో తప్పక. యా, తప్పక రాశి వైసే వెళ్దాం, ఎందుకంటే వాళ్ళకి కూడా అర్థం అవుతుంది, ప్రేక్షకులకు అర్థం అవ్వాలి కదా.
మరి రాశి వైజ్ మాట్లాడుకుందాం. రైట్, షూర్ షూర్, తప్పకుండా.
సో వాళ్ళ నక్షత్రాలు తెలుస్తాయి కదా. సో చాలా మందికి ఏంటంటే బర్త్ స్టోన్, బర్త్ స్టోన్ అని బర్త్ స్టోన్ పెట్టుకుంటూ ఉంటారు. సో దాన్ని బట్టి కాకుండా మనం డిఫరెంట్గా చూస్తాము, బట్ మాట్లాడుకోవడం ఎందుకంటే 12 రాసులే కనుక దాని గురించి మాట్లాడుకోవాలి.
కరెక్ట్. ఇక ఫైనలీ మీనరాశి దగ్గర ఉన్నాం మనము. అన్ని రాశుల గురించి చెప్పారు. ఏ ఏ రాశి వాళ్ళు ఎలాంటి స్వభావాలతో ఉంటారు, ఎట్లాంటి రెమెడీస్ చేసుకోవాలి, ఎట్లాంటి జంప్ స్టోన్స్ వేసుకోవాలి అనేది చాలా వివరంగా చెప్పారు.
అవును.
ఇక ఫైనలీ మీనరాశి చెప్పండి, ఈ మీనరాశి వాళ్ళు ఎలా ఉంటారు?
<laughs> మీనరాశి వాళ్ళు మనకి లాస్ట్ రాశి మనకి తెలుసు.
యా
అండ్ ఆల్సో ఏంటంటే వాటరీ సైన్ అది.
యా
అంటే చాలా ట్రావెలింగ్ అంటే చాలా ఇష్టం. అంటే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళి వాళ్ళు ఆనందించాలి, చూడాలి అనేది చాలా ఇష్టం.
రైట్.
చాలా సింపథెటిక్ పీపుల్ అని. And also because it's a watery sign ఏంటంటే వాళ్ళ మైండ్ కూడా, థాట్స్ కూడా అలాగే ఉంటాయి అన్నమాట.
ఫాస్ట్ మూమెంట్ కూడా ఉంటుందా?
ఫాస్ట్, చాలా ఫాస్ట్ మూమెంట్. అంటే థింకింగ్ ఫాస్ట్ ఉండడం కాదు కదా, స్టెబిలిటీ అనేది very important.
True.
Thinking, yeah, దేనికైనా స్టెబిలిటీ ఉండాలి. ఎమోషనల్ అప్స్ అండ్ డౌన్స్ ఉన్నప్పుడు కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నమాట. Not only that, వీళ్ళు చాలా ఇంట్యూషన్ ఎక్కువ, ఎక్స్ట్రీమ్లీ ఇంట్యూటివ్ పీపుల్ అని చెప్పాలన్నమాట. అండ్ సూపర్ సెన్సిటివ్, చాలా సెన్సిటివ్. రెండు, ఎమోషనల్లీ స్టేబుల్ అవ్వడం కొంచెం కష్టం, అందుకే చెప్తున్నా what is sign.
ఓకే.
రష్ అవుతుంది. వాటర్ ఎలా ఉంటుంది? స్టేబుల్గాను ఉండగలదు, ఎక్కడ పడితే అక్కడ మోల్డ్ అవ్వగలదు. అండ్ ఆల్సో ఏంటంటే ఫాస్ట్గా మూవ్ అవ్వగలదు, ఒకటి డెస్ట్రాయ్ కూడా చేయగలదు,
కరెక్ట్, మూవ్ అవ్వగలదు, మూవ్ అవ్వగలదు, చేయగలదు, క్లీన్ చేయగలదు, ఏమైనా చేయగలదు, ఎలా అయినా మౌల్డ్ అవ్వగలదు.
అన్ని ఎలా Moulding is not a problem.
నిజం.
Moulding ఎలాగైనా ఎక్కడ ఒక ఫిష్ని తీసుకెళ్ళి వాటర్లో వేస్తే అంతే కదా, మనం అదే అంటాం. అది చిన్నదైనా సరే పెద్దదైనా సరే ఎంత పెద్దదైనా సరే it will take water is it will take everything in. So తీసుకోగలరు, కానీ వాళ్ళు ఏంటంటే ఎమోషనల్ స్టెబిలిటీకి కొంచెం వర్క్ చేయాలి. ఎక్స్ట్రీమ్లీ ఇంట్యూటివ్ పీపుల్ కనుక కొంచెం ఎమోషనల్ స్టెబిలిటీ అనేది తక్కువ ఉంటుంది అని చెప్పాలన్నమాట. ఎందుకని అంటే ఇది జూపిటర్ ఒక్కటి కాకుండా it is also like, so not only watery sign we're talking about, అంటే ఎమోషనల్, ఎక్స్ట్రీమ్లీ ఎమోషనల్ పీపుల్ అని చెప్పాలి. సూపర్ సెన్సిటివ్ అని అందుకే అన్నాను అనమాట.
రైట్. మరి ఎట్లా అండి, ఎట్లాంటి రెమెడీస్ చేయాలి? ఎమోషనల్ గా ఉంటే అది hard to deal కదా కదా.
Correct, very very difficult. అందులో ఏంటంటే చాలా పట్టుదలగా మనుషులు, సూపర్ సెన్సిటివ్ అంటే అదే ప్రాబ్లం అక్కడ, రెండు ఇంటర్లింక్డ్ అక్కడ.
ఓకే, right right రైట్.
సో చాలా మంది నేను చూసింది ఏంటంటే ఇంకా అనుకున్నది సాధించాలి అంతే, రెండో ఐదు ఉండదు అనమాట, నో అదర్ ఆప్షన్ అలా ఉంటారు అనమాట వీళ్ళు నేను చూసింది. అండ్ ఆల్సో ఏంటంటే కమ్యూనికేషన్ స్కిల్స్ బాగుంటాయి వీళ్ళకి, చాలా extremely communicative people. Not only that, నువ్వు అన్నట్టు మోక్ష స్థానమే 12th మనం మామూలుగా జాతకంలో తీసుకుంటాం, కానీ ఈ హౌస్ మోక్ష స్థానం అని చెప్పడానికి ఉండదు అనమాట.
చూసుకుంటాం. అవును, ఉండదా?
ఎందుకంటే ఇది ఎవరిదైనా జాతకం ఇప్పుడు మేషరాశి నుంచి లేకపోతే మేష లగ్నం నుంచి మొదలవుతే అది అప్పుడు చెప్తాం.
అప్పుడు మోక్షస్థానం అవుతుంది.
ఎస్, జనరల్గా అయితే 12th మనకి లాసెస్కి చెప్తాం, మిగతా అన్నిటికి కూడా చెప్తూ ఉంటాము.
యా యా, ఖర్చుకు చెప్తాము.
అన్నిటికీ లాసెస్ అంటే ఇంకా అదే కదా.
అవును అవును.
సో జనరల్గా అయితే ఏంటంటే వీళ్ళకి ఖర్చు పెట్టే ఇది కూడా ఉంటుంది, అందుకని అది కూడా తీసుకొచ్చారు టాపిక్. ఎక్కువ ఖర్చు పెడతారు, మితిమీరి ఖర్చు పెడతారు, ఉంది కదా అని ఖర్చు పెడతారు, అది ఖర్చులు ఎక్కువే పెడతారు వీళ్ళు.
అయ్యో అయ్యో,
అందుకని ట్రావెలింగ్ ఫస్ట్ చెప్పింది అదే కదా, ట్రావెలింగ్ ఎక్కడ అవుతుందిగా.
ఖర్చు అవుతుందిగా. మరి ఎట్లాంటి రెమెడీస్ చేసుకోవచ్చు?
And also extremely spiritual people అని కూడా చెప్పాలి. అంటే స్పిరిచువాలిటీ అంటే చాలా మక్కువ చూపిస్తారు.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
సో 12th హౌస్కి అదొక నిదర్శనం మనకి. సో ఆ ధర్మ క్షేత్రాలు సందర్శించడం కానీ, మళ్ళీ ఏమి పుణ్యక్షేత్రాల్లో పుణ్య నది స్నానాలు చేయడం కానీ, ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి నచ్చుతుంది అనమాట మన వాళ్ళు అయితే. జనరల్గా చెప్పడం అయితే ఏంటంటే వాళ్ళు ట్రావెలింగ్ బాగా చేస్తారు, ట్రావెల్ ఇండస్ట్రీలో ఉంటారు అని చెప్తూ ఉంటాం. అండ్ జూపిటర్ ఈ రాశికి అధిపతి కనుక మనం స్టోన్ చెప్తే ఎప్పుడు కనక పుష్యరాగమే ఎక్కువ చెప్తాము.
యా.
సేమ్ థింగ్ అలాగే ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ వచ్చిన, ఫ్యామిలీ ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్ వచ్చినా పుష్యరాగం చెప్పుకుంటాం. వైట్ కలర్, వైట్ వేసుకోవచ్చు, అక్కడ light yellow colour, golden colour చెప్తూ ఉంటాం అనమాట. ఇవి రెండు వేసుకోవచ్చు depending on again horoscope. Horoscope బాగుంది వాళ్ళకి ఇది సూట్ అవుతుందంటే అదే ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే మనం ఏంటంటే జెమాలజిస్ట్ దగ్గర చూపించడం కానీ, మనం చెప్పేది మన దగ్గర ఉన్నారు జెమాలజిస్ట్, వాళ్ళ దగ్గర పంపించడం కానీ, సర్టిఫైడ్ జెమ్స్ ఇప్పించడం కానీ, అలాగే ఒక ఆభరణం చేయించి ఇవ్వడం కానీ చేయొచ్చు అనమాట. మనకి అందరూ తెలిసిన వాళ్ళే ఉన్నారు, ఎప్పటి నుంచో చేస్తున్నారు కూడాను.
సజెస్ట్ చేస్తారు.
సజెషన్ వరకు మంది ఎక్కడ వెళ్ళాలి, ఎక్కడ తీసుకోవాలి అనేది కూడా చెప్పడం జరుగుతుంది.
అదే చెప్తాను.
కొంతమంది ఏంటంటే నాకు వాట్సాప్లో కూడా పంపిస్తూ ఉంటారు, ఈ స్టోన్ తీసుకున్నాను, ఇది తీసుకున్నాను, బాగుంది అడుగుతూ ఉంటారు.
బాగుందా అని అడుగుతారు.
అదేంటంటే మనకి క్లారిటీ కట్ అవన్నీ చెప్తూ ఉన్నాను కదా, అవన్నీ ఉంటే కనుక వాళ్ళు తప్పక వాళ్ళే చెప్తారు, జెమాలజిస్ట్ కూడా చెప్పేస్తారు ఇలా ఉంది ఇలా ఉంది, ఆ రేటు కూడా దాన్ని బట్టి వస్తుంది కదా మనకి. సో తీసుకోవడం అనేది జరుగుతుంది. తప్పక వీళ్ళు వేసుకుంటే చాలా బాగుంటుంది. రెమెడియల్ మెషర్స్ మనం పూజలు చేయాలి అంటే ఎప్పటికైనా మనం గురు కాళ్ళు పట్టుకోవాలి, ఇంకేం చేయలేము.
గురువు అంతే. రైట్.
అదే ఏ గురువు అయినా పర్వాలేదు, ఎవరికి కుల గురువులు ఉంటారు, సో వాళ్ళ కాళ్ళు పట్టుకోవడం. ఇంకోటి ఏంటంటే శివుడికి బాగా ధ్యానం చేసుకోవడం, పొద్దున్న లేవగానే ధ్యానం చేసుకోవడం అనేది మంచిది. అండ్ పర్సనల్ డెవలప్మెంట్ మీద ఎక్కువ ధ్యాస పెట్టడం అంటే ఏంటి, ఒక మెడిటేషన్ కానీ, ఒక జపం కానీ, ఒక పూజ కానీ, ఒక మంత్రం కానీ రెగ్యులర్గా డైలీ లైఫ్లో ఉండాలి.
పెట్టుకోవాలి వాళ్ళ డైలీ లైఫ్లో.
అప్పుడు కొంచెం ఈ స్టెబిలిటీ అనేది వస్తుంది వాళ్ళకి.
Right right.
So ఇది కంటిన్యూ అవుతే ఏంటంటే వాళ్ళు అనుకున్నది సాధిస్తారు, ఏమీ అడ్డంగాలు లేకుండా, ఆబ్స్టికల్ లేకుండాను. సో సాధించడం అనేది జరుగుతుంది అనమాట. బాగుంటుంది.
బ్యూటిఫుల్ అండి. అయితే ప్రెసెంట్ సిచ్యువేషన్ గురించి ఒకసారి మాట్లాడుకుంటే ఎల్నాట్ సెన్లో ఉన్నారు.
అవును
First session about to completing కొన్ని నెలల్లో.
అవును
సో డెఫినెట్ గా ఒక స్టాగ్నెంట్ పొజిషన్ అయితే ఉంది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు వీళ్ళకి.
అవును, కరెక్ట్ కరెక్ట్.
మరి ఈ పరిస్థితుల నుంచి బయటపడాలి అని అంటే ఏం చేసుకోవాలి?
ఫస్ట్ శనిదానమే చేయాలి. అలాగే తైల దీపం పెట్టుకోవాలన్నమాట శనికి. శనిదానం అంటే ఎప్పుడు మనం చెప్పేది అంటే నల్ల నువ్వులు. నేను ఎప్పుడు చెప్పేది ఒక ఫాల్ తీసేసుకుని, నల్ల ఫాల్ తీసుకుని దాన్ని కట్ చేసేసి దాంట్లో నువ్వులు కట్టేసి దానం ఇవ్వమంటే, మన కలియుగానికి ఎప్పుడైనా చెప్పేది ఏంటంటే దానమే చెప్పారు.
అవును.
ఏ దానమైనా పర్వాలేదు, నేను చెప్పినట్టు అన్నదానం చేయొచ్చు. అలాగే వృద్ధులకి వృద్ధాశ్రమంకి తప్పక వెళ్ళి ఒక పేర్ ఆఫ్ జోళ్ళైనా కొనిపెట్టడం అనేది మంచిది. అంటే వన్ పేర్ అని నేను జనరల్గా చెప్తున్నాను, అందుకని ఎక్కువ
చెప్పులు ఓపిక ఉంటే చక్కగా చేసుకోవచ్చు.
ఎక్కువ చేయకూడదని ఏం లేదు కదా, నేను తక్కువ చెప్పానని ఎక్కువ చేయకూడదని ఏం లేదు కదా.
అదే.
సో ఒక్క పేరైనా లీస్ట్ అమౌంట్ ఇవ్వడం అనేది మంచిదన్నమాట. ఈ దానం కూడా ఏంటంటే 19 వారాలు, 19 శనివారాలు చేయడం మంచిది. అలాగే హనుమాన్ చాలీసా చాలామంది అంటారు, నాకు ఏలినాట్స్ అని ఉంది, నేను హనుమాన్ చాలీసా చెప్పారు చదువుకుంటా. వాళ్ళు ఏం చేస్తారు, ఒక హనుమాన్ చాలీసా చదువుతారు, ఒకసారి చదువుతారు.
ఒకసారి
నేనంటే 11 సార్లు చేయమని చెప్తా, మండలం చేయమని చెప్తా.
పర్ డే.
హనుమాన్ చాలీసా ఏంటంటే నాథ్ గురువులు ఇచ్చారు అంటే ఏంటంటే నిష్టగా కూర్చొని చేయక్కర్లా, మానసికంగా కూడా అనుకోవచ్చు.
యా.
సో మానసికంగా చేయండి మీరు 11 సార్లు అని చెప్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం చేస్తారు, ఒక క్రోసిన్ ఇస్తారు జ్వరం వచ్చింది అంటే. ఆ జ్వరం ఎట్లాంటిదని మనకి తెలియదు, జ్వరం వచ్చింది మనకే తెలుసు, క్రోసిన్ వేసుకోవచ్చు, ఇంట్లో కూర్చుంటాం, క్రోసిన్ వేసుకుంటే అది తగ్గదు, ఇప్పుడు వెళ్తాం
యాంటీబయాటిక్ కావాలి అప్పుడు.
అప్పుడు ఆ యాంటీబయాటిక్‌లో ఏం వేయాలని కూడా మనకు తెలీదు కదా!
తెలియదు.
ఆయనే చెప్పాలి. సో, ఇప్పుడు ఈ సిట్యుయేషన్ వచ్చింది కనుక, నువ్వు అడిగిన సిట్యుయేషన్ వచ్చింది కనుక ఒక యాంటీబయాటిక్ డోస్ కావాలి. అంటే ఏంటి? నేను ఇప్పుడు చేస్తున్నా, చాలామంది చెప్తారు. నేను ఇంత చేస్తున్నాను, ఇంత పూజలు చేస్తున్నాను, ఇన్ని చేస్తున్నాను, నేను 11 సార్లు చేస్తున్నాను అని చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. నేను అది ఇంక్రీజ్ చేయాలి అంటే
అంతే కదా, డోస్ సరిపోవట్లేదు.
అంతే. ఇంక్రీజ్ చేయాలి, అది నీకు ఆల్రెడీ అలవాటు అయిపోయింది, అది ఇంక్రీజ్ చెయ్యి. సో, ఇంక్రీజ్ చేస్తే నీకు ఇంకా బెటర్ అవుతుంది.
ఓకే.
సో, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి చెప్పడం అనేది జరుగుతుంది వాళ్ళ వాళ్ళ పరిస్థితిని బట్టి.
రైట్, బ్యూటిఫుల్ అండి. ద్వాదశ రాసుల వాళ్ళు కూడా అసలు ఎలాంటి జాతకులు అయి ఉంటారు, ఎట్లాంటి జెమ్ స్టోన్స్ వేసుకోవచ్చు అనేది సవివరంగా తెలియజేసినందుకు కృతజ్ఞతల్ని తెలియజేస్తున్నాను సుధా గారు. నమస్తే.
నమస్కారం.